ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడిగా తెచ్చిన కాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృప రెక్కల చాటును మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల 2వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, రాజువైన నా దేవ, నిన్నే మేము ఘనపరుచున్నాము తండ్రి. నీ నామము నిత్యము అయా సన్నుతించే బిడలుగా మేము ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీ నామానికి అయ్యా, నీ గొప్ప నామానికి అయ్యా తండ్రి మహిమ ప్రభావములు చెల్లించుచున్నాము తండ్రి. నీకు వందనాలు. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మీకు వందనాలు ప్రభా. నిత్యము అయ్యా తండ్రి నీ రెక్కల చాటున అయ్యా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడుతున్న దేవా, నీకు వందనాలు. అయ్యా ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. కీర్తన గ్రంథము 146 అధ్యాయము 6వ వచనం. ఇక్కడ ఆయన భూమి ఆకాశమును సముద్రమును సమస్తమును సృజించింది ఆయనే అనేసి దేవుని యొక్క లేఖనం మాట్లాడుతున్నారు. అలాగే ఆయన ఎన్నడూను మాట తప్పని వాడనేసి ఇక్కడ కీర్తన గ్రంథం ద్వారా మనము దేవుని యొక్క మాట తెలియజేయబడుతుంది. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు. దేవుడు నీ పట్ల ఏ వాగ్దానం అయితే చేసి ఉన్నారో, దేవుడు నీ పట్ల ఏ మాట అయితే ఇచ్చి ఉన్నారో ఆ మాట ఎన్నడూ ఆయన తప్పే దేవుడు కాదనేసి సెలవిస్తున్నారు. కాబట్టి ఆయన మాట సెలవివ్వగా సమస్తమును జరుగుతాయి. ఆయన మాట నీ యొక్క జీవితంలో నెరవేరలేదని నువ్వు అనుకుంటున్నావేమో, అయితే ఆయన ఎన్నడూ మాట తప్పేవాడు కాదు. నీ జీవితంలో ఆయన మాట ఇచ్చి ఉంటే అది ఆలస్యమైన ఎప్పటికైనా నెరవేరుతుందని మనం గ్రహించుకునే వారిగా మనం ఉండాలి. మనమైతే మాట ఇచ్చి తప్పుతాం, అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటాం, వ్యర్థమైన మాటలు చెప్తూ ఉంటాం, ఇతరులకి మాట ఇస్తాం, కానీ ఆ మాట నెరవేర్చుకునే వారిగా మనం ఉండం. కానీ మన దేవుడు మన సర్వాధికారి, మన సృష్టికర్త, అలాంటి దేవుడు ఏమాత్రం కాదు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన మాట సెలవిచ్చారంటే ఆ మాట తప్పకుండా నెరవేరుతుంది అనేది మనము తెలుసుకునే వారిగా ఉండాలి. ఆయన అనేక విధాలుగా మాట్లాడి ఉన్నారు, ఆ మాటలన్నీ దేవుడు నెరవేర్చి ఉన్నారు. కాబట్టి ఆయన ఎన్నడూ మాట తప్పే దేవుడు కాదని మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. ఆయన ఎన్నడన్నిటికీ ఆయన ఎప్పటి ఏకరీతిగా ఉన్న దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్న దేవుడు, ఆయన మాట తప్పే దేవుడు ఏమాత్రం కాదు. కాబట్టి మనము కూడా ఆ విధంగా ఉండాలి. దేవునికి ప్రభు నేను ఎలా ఉంటాను అలా ఉంటానని ఎన్నో మాటలు మనం తెలియజేస్తూ ఉంటాం, ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటాం, కానీ వాటిని నెరవేర్చుకునే వారిగా మనం ఉండం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మన నోటి మాట ద్వారా తెలియజేయడం కాదు, కానీ క్రియల రూపంగా మనం చేసేవారిగా ఉండాలనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన మాటలతో చెప్పేవారిగా కాకుండా క్రియల రూపంగా చేసేవారిగా మనం ఉండాలి. ఇక్కడ దేవుని యొక్క లేఖనం ఆయన మాట ద్వారా ఎన్నో క్రియలు మనం చూడగలుగుతున్న పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ఆయన మాట ఎన్నటికీ తప్పే దేవుడు కాదు. కాబట్టి ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనలందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు. అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. అవును ప్రభా, మీరు తండ్రి అయ్యానికి వందనాలు. ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వారు ప్రభా, మీరు ఎన్నటికీ మాట తప్పని దేవుడు ప్రభా, నీకు వందనాలు. మా యొక్క జీవితంలో మీరు తండ్రి పలికిన ప్రతి ఒక్క మాటను నెరవేరుస్తూనే వచ్చి ఉన్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు. అయ్యా మాట ఇచ్చి మేము అనేక విధాలుగా తప్పిపోయి మేము మమ్మల్ని క్షమించండి. ఆ మాటకు లోబడే వారిగా మేము ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మీ యొక్క మాట మా యొక్క జీవితంలో అయ్యా తండ్రి ఆదరణ కలిగిస్తుంది, తండ్రి ఆయా ఆదరణ ఇస్తుంది తండ్రి, మమ్మల్ని నడిపిస్తుంది. నీ మాట మాత్రం సెలవు ప్రభా. మా యొక్క తండ్రి బ్రతుకులు మారుతాయి, మా యొక్క జీవితాలను అయా అద్భుతకరంగా నువ్వు మార్చగల సమర్థుడు ప్రభా. అయ్యా నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి సహాయం చేయమని ఈ వాగ్దానం బట్టి అయ్యా నా దేవుడు అన్నిటికీ మాట తప్పే దేవుడు కాదని ప్రతి ఒక్క బిడ్డ అయ్యా గ్రహించుకోవడానికి కృప చూపించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.